ఈరోజు నేను చూపించే రెసిపీ సీక్రెట్ రెసిపీ అండి. కానీ పక్కా నిజంగానే సీక్రెట్ రెసిపీ అండి. ఈ రెసిపీని ఎవరూ ట్రై చేసి ఉండరు. ఈ రెసిపీ ఎలా చేయాలో చివరి వరకు చూడండి. ముందుగా దీనికోసం అయితే ఒక బాండి పెట్టేసుకొని దాంట్లో కొంచెం నెయ్యి, మన ఆయిల్ వేసేసుకొని బిర్యానీ చెక్క లవంగం అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఆనియన్స్ని అయితే సన్నగా బారుగా కట్ చేసుకొని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంపింది అయితేనే వేసుకోండి. అప్పుడే మనం చేసే ఏ రెసిపీ అయినా సరే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మార్కెట్లో కొనే రెసిపీస్ అయితే మార్కెట్లో మనకు దొరుకుతాయి కదండి, అవి అయితే కొనకండి. ఇలా ఫ్రెష్గా ఇంట్లోనే చేసేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి మనం అవి వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా ఒక కప్ అయితే వేసేసుకోవాలి. వేసుకుని అవి ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లోకి అయితే వెజిటేబుల్ని అయితే యాడ్ చేసుకోవాలి. దీంట్లో మెయిన్ వెజిటేబుల్ వచ్చేసరికి మష్రూమ్ అండి. సో మష్రూమ్ని కొంచెం ఎక్కువగా వేసుకుని క్యారెట్, బీన్స్ కొంచెం కొంచెం తగ్గించి వేసుకోండి. చూసారా, ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ మీ టేస్ట్ తగ్గంత యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపేసుకొని ఇప్పుడు మనం దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పాలండి. ఒక 2 కప్స్ పాలైతే యాడ్ చేసుకోవాలి. ఈ పాలతోనే ఈ మష్రూమ్ అంతా ఉడకాలండి. టేస్ట్ అనేది అంతా ఇక్కడి నుంచే వస్తుంది. కంపల్సరీ పాలైతే యాడ్ చేసుకోండి. ఒక 2 కప్స్ యాడ్ చేసుకొని మంచిగా ఉడకనివ్వండి. ఈలోపు మనం బఠానీలు ఒలుచుకుందాం. బఠానీలు ఒలుచుకొని ఒక చిన్న కప్పు వేసేసుకొని మీకు నచ్చితే బఠానీలు యాడ్ చేసుకోండి, నచ్చకపోతే స్కిప్ చేసుకోండి. ఇప్పుడు నేనైతే ఒక హాఫ్ కప్పు బఠానీలు అయితే దీంట్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపేసుకొని చూసారా, వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకొని మంచిగా చూసారా పాలు కూడా ఇంకిపోయాయి. ఇప్పుడు మనమైతే వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. అదే లెక్క వేసుకున్న తర్వాత మీకు ఉప్పు ఏమైనా సరిపోతే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసేసుకొని ఒక నిమ్మకాయనైతే పిండుకోండి. ఇప్పుడు టేస్ట్ అనేది మీరు కొంచెం చూసుకొని ఒకసారి ఉప్పుని యాడ్ చేసుకున్న తర్వాత నిమ్మకాయని కూడా పిండుకున్నారు కదా. ఇప్పుడు మనం బాగా మరగనివ్వాలి. ఇది మరిగేలోపు మనం పక్కన మీకు బాయిల్డ్ ఎగ్ ఇలా రైస్లోకి తినడం ఇష్టమైతే ఎగ్స్ కూడా పొయ్యి మీద వేసుకోండి. ఇలా బాగా మరుగుతున్నప్పుడు మనం రైస్ని కొంచెం పెసరపప్పుని నానబెట్టుకున్నాం కదా, అది దీంట్లోకి యాడ్ చేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఒక గ్లాస్ బియ్యానికి ఒక హాఫ్ గ్లాస్ పెసరపప్పు లేదంటే కొంచెం తగ్గించి వేసుకున్నా బాగానే ఉంటుందండి. ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో, ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి ఒక స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకుని ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని చక్కగా ఎంజాయ్ చేసేయండి. వేడి వేడిగా ఈ రైస్ని ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది. మీకు నిజంగా ఈ రెసిపీ నచ్చి చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నిజంగానే ఇది సీక్రెట్ రెసిపీ అండి. మీ ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఈ రెసిపీని చేసి వాళ్ళ టేస్ట్ని అయితే కనుక్కోండి.